హంటర్ నేర్పిద్దామని ఫిక్స్ అయిపోయిన బేబీ, నేర్చుకుంటా లేదా బండి?
అమ్మా నీకు అనవసరం బండి పిచ్చా కదరా రే. ఆ! నేను మాట ఇంటా చెప్పినట్టు వింటాను.
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
నాతో మాట్లాడు.
బబ్బా తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
క్యా డర్ రహా హై?
గొంతు వస్తలేదు.
నేర్చుకుంటా అన్నావుగా మళ్ళా.
నేను నేర్చుకుంటాను.
నేర్పిస్తున్నా మళ్ళా.
నాకు బండి నేర్పిస్తాను, చక్కర్లు కొట్టింది, తలకి చూడు హెయిర్ స్టైల్ కూడా పోయింది.
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
ఏం చూపిస్తావు?
చేశారుగా కోమ్లీ కూడా తెలుసు మీ అందరికి చూపిస్తా.
పారిపోకే పిట్ట వస్తా తీసుకుపో నీ వెంట.
So hey guys, welcome to the channel Mister Ajay Official. Yeah guys, చిన్నగానే మా పబ్లిక్ అంతా సావడతారు. So so guys, so Pandu like gift ఇచ్చింది బాయ్. సో ఫస్ట్ టైం నా మనసుకు నచ్చిన పిల్ల పండుే, నా మనసుకు నచ్చిన బండి ఇదే. సో పండు పండుకి నాకంటే బండి వచ్చు. ఇప్పుడు మాట్లాడతా, నాకంటే బండి వచ్చు.
పాయింట్కి రా,
పాయింట్ జాగర్ పాయింట్ డ్రాయరు.
అతను మాట్లాడుతున్న మధ్య మీరు ఏది మాట్లాడుతున్నారు? మాట్లాడని
చూడు
వైజాగ్ వెళ్ళిపో మరి.
బుర్రలేదు ఏదైనా ఒకటి నువ్వు
కొత్తలు పడకు, నిన్ను ఇరికిచ్చే దగ్గర ఇరికిస్తా చెయ్యి.
గైస్ ఒకటి రెండు మూడు కట్టేశారు. సారీ సారీ పండు అట్లే. సరే కానీ బేబీ నీకు జా జావాని వచ్చింది చూసిన, హంటర్ నేర్పిద్దామని ఫిక్స్ అయిపోయిన బేబీ, నేర్చుకుంటావా లేదా బండి?
నాకు వచ్చు.
గేర్లు ఎట్టుంటాయి? ఇటుంటాయి అటుంటాయి?
నాకు కొంచెం కొంచెం వచ్చు.
గేర్ లెఫ్ట్ ఉంటే రైట్ ఉంటాయి చెప్పండి.
లెఫ్ట్ లెఫ్ట్ ఉంటాయి.
వెళ్ళిపోవడమే.
ఎన్ని గేర్లు?
లెఫ్ట్ ఉంటాయి అంట బాయ్. రేజింగ్ ఇచ్చుకుంటే
రే గేర్లు లెఫ్ట్ ఎందుకుంటాయి?
రైట్ ఉంటాయా? బ్రేక్ అంటున్నా.
లెఫ్ట్ లో ఉంటాయి.
లెఫ్ట్ లేని ఉంటాయి,
లెఫ్ట్ లేడు ఉంటాయి గేర్లు, రైట్ లో ఉంటాయి.
పోలే బోలే కోసం మనకు తెలియదు, మనం నేర్చుకుంటామని చెప్పి.
సార్ నువ్వు నువ్వు చెప్పే, బ్రేక్ ముందు ఉంటాయి ఇంకా ఉంటాయి?
అసలు నాకు బండి ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నా అంతే.
బండి ఇదేగా.
ముందులో ఒక బ్రేక్ ఉంటుంది, వెనుకలో బ్రేక్ ఉంటుంది.
సో గాయస్ మా బేబీకి బండి అయితే నేర్పిద్దాం ఫిక్స్ అయిపోయినా. సో ఏమంటారు, నేర్పి ఎలా వద్దా? మీరు చెప్ప మీరు చెప్తే నేర్పిస్తా.
నేర్పించండి,
మనం కూడా తిరుగుదాం.
మీరు
బాయ్ ఇగో నేర్పి, నీకు అలసి తిరిగిపోతాయి.
ఎందుకు ఇరిగిపోతే నాయి?
బాయ్
అవు వాడేస్తా.
ఏదైనా మరీ రెచ్చగొడతా వెళ్ళు.
మనం డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోదాం.
హాస్పిటల్ అంబులెన్స్ కి ఫోన్ చేసి
అంబులెన్స్ ఫోన్ చేసి ముందే
అలాంటి మాటలు
బాయ్ అంబులెన్స్ కి ఫోన్ చేసుకుంటాం
రప్పిస్తాను.
మాట్లాడతారా?
ఏంటి. చలో సార్,
సరే
మీరు బండి నేర్పిస్తే అది మీ ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే మేము ఎప్పుడన్నా బయటికి పోవచ్చు.
నువ్వు నన్ను రా నన్ను రాఖీ కట్టను కదా, నేను ట్యాంకరే తీసేస్తుంది ఇది.
చలో బాయ్ రైట్.
చాక్లెట్. సరే గాయస్ మనం స్టార్ట్ చేద్దాం.
చాక్లెట్లు తెంగి కాకుండా
రచ్చ రచ్చని ఇక బండి నేర్పిద్దాం పండుగ. Right go.
So guys అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం తెలుసా, అజ్జు పండుకి ఏ రావిరారు అజ్జు ఏమో పండుకి బండి నడిప నేర్పిస్తుండు.
అగో ఏం స్టంట్ అయినా కరీం భాయ్ నీ మీదనే. అవునే నువ్వే
సో ఎట్లా నేర్పిస్తాడు అనేది వీడియో చూడండి. ఇప్పుడు ఏం ఇప్పుడు చూడు, ఇప్పుడు వీడియో లక్ష ఖర్చు అయినా పనిలే, మనం రచ్చ రచ్చ ఉంటా,
బాయ్ ఏంద్రా బాబు ఇది, అసలు ఆగట్లేదు బండిని, అసలు ఆగట్లేరు. ఏం రచ్చ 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 అయ్యేటట్టుంది.
రచ్చ రచ్చ. ఆడు ఆడు చూపి, ఆడు చూపి అంటారా.
పారిపోతున్నారు. అగో అసలు ఉంటలేరు. అగో
అయ్యో ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. అయ్యో
అరే అమ్మా నాకు భయం అవుతుంది. ఇగో స్పీడ్ బ్రేకర్ ఉంటుంది బేబీ ఆడ, నాకు భయం అవుతుంది బేబీ. నేను చెయ్యా, నేను నాకు ఆపేస్తా రికార్డింగ్ ఇప్పుడు. మరి చిన్నదోను బేబీ. అమ్మా నీకు అనవసరం బండి పిచ్చా కదరా రే. ఇగో నేను జారిపోతున్నా, అర్థం చేసుకో జై. నేను దూకేస్తా రన్నింగ్ లోకి వెళ్ళి.
అర్థం కాలే
అమ్మా బేబీ నాకు భయం అవుతుంది, అర్థం చేసుకో బేబీ. అదిగో రోడ్డు రోడ్డు తప్పు తప్పు, అది స్కిడ్ అవుతుంది, వద్దు. అమ్మా బేబీ బేబీ ఆపేసే బేబీ. బేబీ అర్థం
ఏమంటున్నా?
నేను నీ మాట వింటా, చెప్పినట్టు వింటాను. బాయ్ దేకో బాయ్. అమ్మా నాకు నాకు ఆడా, నన్ను ఆడా. వద్దురా, ఇదే నా వీడియో, నాకు నేర్పిరా బేబీ, నాకు నేర్పి బేబీ. నాకు నాకు ఏడుపు వస్తుంది, నాకు భయం అవుతుంది,
ఏమైంది? అర్థం కాలే.
నాకు భయం అవుతుంది. వద్దు.
ఏడు ఏడు ఏమైంది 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 ఏమైంది?
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
అయ్యయ్యో ఏ బాయ్, ఏమైంది? ఏం ఏమైంది?
నేను నేను వీడియో చెయ్యా, నేను చెయ్యను,
ఎందుకు
పట్టుకో పట్టుకో.
ఏమైంది?
నాకు షివరింగ్ వస్తుంది.
ఎందుకు షివరింగ్? ఏమైతుంది?
నేను చెయ్యా.
కాదు ఎట్లా?
బాయిత్రి కొట్టే బండి
ఏ ఒపీనియన్ ఒపీనియన్ అడుగు, ఒపీనియన్ అడుగు.
చెప్పు. యో బండి నేర్పించాలంటే స్పీడ్ అలవాటు కావాలి.
ఏ తాళమి తాళమి నీకు బండి లేదు ఈరోజు.
ఏంది తాళం? ఎట్లుంది బండి?
నేను చిట్టే
ఎందుకు లేదు?
బా, నా నాకు బండి నేర్పిస్తాను, చక్కర్లు కొట్టింది, తలకి చూడు హెయిర్ స్టైల్ కూడా పోయింది.
అందరు చూస్తున్నారు అయ్యా.
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
అమ్మో నా తలకాయ తిరుగుతుందిరా బాబు. అది ఏంట్రా ఓ క్రేజీ మిషన్ రా బాబు అది.
నీళ్ళు ఉంటే ఫ్రిడ్జ్ లో నీళ్లు తేవరు.
లే కూర్చో కూర్చో, పర్లే పోదాం.
బేబీ చిన్న పోతా.
నాకు నీళ్ళు కావాలి,
అరే ఇంటికాడికి పోదాం. ఏ దా
చిన్నగా చిన్నగా పో, చిన్నగా పో.
వాటర్ కావాలి,
వాటర్ అండి, వాటర్
పాన్ షాప్ దగ్గరికి వెళ్దాం.
దా పాంచాపరాదు దా.
నాకు వాటర్ కావాలి.
ఎట్లుంది?
మెల్లగా మెల్లగా
నేను రాను, వెళ్ళి మెల్లగెళ్తాడంట.
మెల్లగా మెల్లగా.
నేను రాను, నేను రాను, భయం అవుతుంది నాకు, నాకు భయం అవుతుంది.
ఎక్కు బా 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 ఏం కదా బేబీ దా, ఏం కాదా,
ఏం కాదు, వెళ్ళు, స్లోగా వెళ్తాను.
జా జా.
దా దా దా, ఏం కదా
నా హెయిర్ స్టైల్ ఖరాబ్ అయింది, నేను చెయ్య వీడియో.
బాగా అయ్యా దాదా స్లో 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 దా దా ఫాస్ట్ ఫాస్ట్.
బేబీ అమ్మమ్మే అమ్మే చాలరా.
అమ్మా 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 చాలరా, ఫోన్ పగల కొడతా నేను ఇప్పుడు. నిన్ను వదిలే బేబీ, తిట్టను.
ఏమైంది?
నేను రాను, ఇంకా చాలు, నాను పోతే.
ఇంకోసారి తిడతావా? తిడతావా?
ఏ నాతో మాట్లాడకు,
ఏయ్
బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
మాట్లాడు.
పాపం అంతలా బాగుతున్నావు, భయపడరా.
మాట్లాడను మాట్లాడను.
అరే గుండె ఇట్లా బాయ్ గాలి ఆడతలే నాకు.
ఏ రే race ghost ride ghost ride ghost ride
ఏయ్ మళ్ళా మళ్ళీ నీ అక్క
ghost ride.
మాట్లాడా, నువ్వే చెప్పినావు.
బాబాయ్. అరే కళ్ళు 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 కళ్ళు
ఎంతైనా సరే ఆ బండిని తనట్లేదు, ఆ బండి మీద వెళ్తా ఈ బండి తనుతున్నారు చూసావా?
మస్తు నడిపినావు బండి.
ఇప్పించింది కదా. కళ్ళు కళ్ళు ఎర్రే అది
క్యా హువా అని అడుగు బాయ్. అరే ఇది అడుగు బాయ్, క్యా హువా
నీ పంచికి ఇరిగిపోతుంది అది.
కాదు క్యా హువా బోల్
కామ్ దర్దావే, గొంతు వస్తలేదు, నేను నేర్చుకుంటాను.
క్యా డర్ రే. నేర్చుకుంటా అన్నావుగా మళ్ళా నేర్పిస్తున్నా మళ్ళా. ఏంది ఎవరు ఎరు బుక్ చేసారు? సుమ్మికి తెలుసు అంత, సుమ్మి చెప్పలే నీకు.
ఏ పూకా
అడుగుపో చెప్పు ఎట్లు
ఏ క్యా హువా.
ఒరే సుల్లిగా, ఏ
గాల తేలినట్టు. ఏ మోటార్స్ అరే దీన్ని మళ్ళీ రా.
గుద్ద వల కొడతా ఇప్పుడు నుంచి చూడరా, నేనేంటో చూపిస్తా.
టూ
ఏం చూపిస్తావు?
దీని దీన్ని నన్ను ఎర్రిపుక్కుని చేశారుగా, కోమ్లికి కూడా తెలుసు, మీ అందరికి చూపిస్తా.
హండ్రెడ్ లో కొట్టు బండి సార్, టూ హండ్రెడ్.
హే పారిపోకే పిట్ట, వస్తా తీసుకుపో నీ వెంట.
కొట్ట ఉరుకుతారు అందరినీ.
ఏం చేస్తావు?
టూ హండ్రెడ్ లో కొట్టు బాయ్ బండి.
ఏం చేస్తావు? Take take take.
పరుగులు తగ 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 తగ.